పెంచాలి పెంచాలి. గ్రూప్ త్రీ పోస్టులు ప్రభుత్వం వెంటనే పెంచాలి. గ్రూప్ గురుకులాస్లో డిసెండింగ్ లో పోస్టుల్ని బ్యాక్లాగ్ లేకుండా ఫిల్ చేయాలి. We want TET, we want proper job calendar calendar ని ప్రకటించాలి. We want is. So గత నాలుగు రోజులుగా అశోక్ సారు ఏవైతే నిరుద్యోగుల సమస్యల మీద గ్యాదర్ కావడం జరిగింది. సో
వద్దు వద్దు, బ్యాక్లాగ్స్ వద్దు.
వద్దు వద్దు,
We want.
We want justice. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. ప్రభుత్వం వెంటనే పెంచాలి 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 పెంచాలి. డిసెండింగ్ ఆర్డర్ ఫాలో అయ్యి బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ లేకుండా గురుకులాస్ ఫిల్ చేయాలి. నిరుద్యోగుల పక్షపాతి అయినటువంటి అశోక్ సారు నిరుద్యోగుల సమస్యల మీద గత నాలుగు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేయడం అనేది జరుగుతుంది. తన ప్రాణాలకి ఒడ్డి నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆయన పోరాటం చేయడం జరిగింది. దానికి సంఘీభావంగా మేము ఇక్కడ ఖమ్మం ప్రధాన లైబ్రరీలో సమావేశం కావడం అనేది జరిగింది. సో ప్రభుత్వం వెంటనే ఆయన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు వెంటనే సో వెంటనే డిమాండ్స్ పరిష్కరించాలని, సో ఆయన చేత దీక్ష విరమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సారు చాలా న్యాయబద్ధమైనటువంటి సమ న్యాయబద్ధమైనటువంటి అంశాలను తీసుకోవడం అనేది జరిగింది. గురుకుల బోర్డులో సో గత ప్రభుత్వం ఆదరా బాదరాగా గురుకుల బోర్డులో సో ఒక డిసెండింగ్ ఆర్డర్ అవరోహణ క్రమాన్ని ఫాలో కాకుండా ఫిల్ చేయడం వల్ల సో మూడు వేల పోస్టుల వరకు బ్యాక్లాగులు పడే అవకాశం ఉంది. అలా కాకుండా డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇలా ఇస్తే ప్రతి ఒక్క అభ్యర్థికి న్యాయం జరిగేది. ఒక్కో అభ్యర్థికి నాలుగైదు పోస్టులు వచ్చినాయి, వాళ్ళు నాలుగైదు జాబులు చేయలేరు కదా. సో వాళ్ళకి నచ్చిన జాబును వాళ్ళు తీసుకొని ఆ నాన్ జాయినింగ్ పోస్టుల్లో ఏవైతే ఉన్నాయో అవి మిగతా డౌన్ మెరిట్ వాళ్ళకి ఇచ్చే విధంగా సో సారు ప్రధాన డిమాండ్ ఉంది. దాంతో పాటుగా గ్రూప్ వన్ టూ త్రీ పోస్టులను పెంచాలని, దాంతోపాటు మెగా డిఎస్సి కంటే ముందు టెట్ని నిర్వహించాలని, ఈ ఫార్టీ సిక్స్ జీవోకి సంబంధించినటువంటి అన్ని అంశాలని అన్ని అంశాల మీద ఆయన దీక్ష చేయడం అనేది జరిగింది. సో ఈ న్యాయమైనటువంటి డిమాండ్ ప్రభుత్వానికి ప్రభుత్వానికి విన్నవించడం అనేది జరిగింది. ఈ డిమాండ్లన్నింటినీ పరిష్కరించి సో నిరుద్యోగుల పక్షపాతి అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. సో ఖచ్చితం ఈ డిమాండ్ని పరిష్కరించాలని, నిరుద్యోగం నిరుద్యోగులకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.
చదువుకొని మంచి జాబులు రావాలని ఎంతో కష్టపడి చదువుకున్నారండి. హైదరాబాద్ వెళ్ళి ఆరు నెలలు కోచింగ్ తీసుకొని హాస్టల్లో ఉండి తిని తినక ఎన్నో తిప్పలు పడి చదువుకున్నారండి. వాళ్ళకి మీరు జాబులు ఇవ్వాలండి, న్యాయం చేయాలండి ధర్మంగా. మీరు మిమ్మల్ని ఓట్లు వెళ్ళి వేసి గెలిపించుకున్నామండి మేము. మీరు కావాలని మిమ్మల్ని గెలిపించుకున్నందుకు పిల్లలకి అందరికీ న్యాయం చేయాలి. మీరు తప్పక మా కోరిక నెరవేర్చాలండి. మా పిల్లలకి జాబ్ ఇవ్వాలి, కష్టపడి చదివారండి. ఇది ఒక్కటే మేము ఆలో మీరు ఒక్కటే ఆలోచించండి. మీరు ఎక్కడో ఉన్నారు, ఇది మీ దగ్గరికి చేరుతుందో లేదో మాకు తెలియటం లేదు. మీరు దయచేసి మా పిల్లలకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మేము ముస్లిమ్స్, మేము ఉపాసాలు ఉండి కూడా మిమ్మల్ని ఇది మీ దగ్గరికి చేరుతుందని మేము అక్కడి నుంచి వచ్చామండి. దయచేసి మమ్మల్ని మీరు ఆదుకోవాలి, మీరు జాబులు ఇవ్వాలండి. ఇదే మా కోరిక. నాయన చదువుకోలేదండి బాగా, మిమ్మల్ని ఏం చెప్పాలో నాకు తెలియదు.
అభ్యర్థినండి. జేఎల్, పీజీటీ, టీజీటీ మూడిట్లో వన్ is to two నేను సెలెక్ట్ అయ్యానండి. Only government descending order follow చేయడం వల్ల, ఫాలో చేయకపోవడం వల్ల నేను వన్ is టూలో ఉండి వన్ is to వన్కి ఏ ఒక్క దానిలో కూడా నేను సెలెక్ట్ కాకపోవడం జరిగిందండి. మీరు దయచేసి మీ హడావుడి కోసం మీరు మీ పేపర్లు రెండు కామన్ పేపర్స్ కండక్ట్ చేశారు, ఆ తర్వాత డిసెండింగ్ ఆర్డర్ ఫాలో చేయలేదు. ఇవన్నీ మిస్టేక్స్ మీవండి, మీ వల్ల మేము నష్టపోకూడదండి. దయచేసి మిమ్మల్ని మేము ఆల్రెడీ పాత గవర్నమెంట్తో ఎంతో ఇబ్బందులు పడ్డామని మేమందరం ఊరంతా ప్రచారం చేసి మరీ కొత్త గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, మన గవర్నమెంట్ అని తీసుకొచ్చుకున్నాం. మీరైనా మాకు అన్యాయం చేయకుండా డిసెండింగ్ ఆర్డర్ ఫాలో చేసి మా అందరికీ ఆ రెండు తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు ఇప్పిస్తారని మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నామండి. నెల రోజుల నుంచి మా అందరికీ ఇంట్లో ఒక్కళ్ళు కూడా నిద్ర లేదు. మేము ప్రతిరోజు ఇదే టెన్షన్ అండి. ఒక కలవని మంత్రి లేదు, అడగని బోర్డు చైర్మన్ కానీ అందరినీ అడుగుతున్నాం, కానీ ఏ ఒక్కళ్ళు కూడా మాకు రెస్పాండ్ అవ్వట్లేదు. అశోక్ సార్ ఐదు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. సార్ని కూడా వచ్చి పలకరించిన వాళ్ళు కూడా లేరు. ఈ రోజు సార్ ఒక్కరితో అవుతుంది, మీరు రెస్పాండ్ అవ్వకపోతే ప్రతి ఒక్కళ్ళు ప్రతి చోట అందరూ దీక్షలు చేస్తారండి. ఇది మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ప్లీజ్ దయచేసి బ్యాక్లాగ్స్ లేకుండా గురుకులాలు అన్ని ఫిల్ చేస్తారని మీకు అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.